బద్వేల్ నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల వర్కింగ్ జర్నలిస్టుల సంక్షేమం కొరకు తన వంతు కృషి చేస్తానని బద్వేలు తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త రితీష్ రెడ్డి అన్నారు. మంగళవారం బద్వేలులోని పార్టీ కార్యాలయంలో పోరుమామిళ్ళ, కాశినాయన, కలసపాడు, బీకోడూరు మండలాల విలేకరులు ఇంటి స్థలాలు ఏర్పాటు చేయాలని మనవి చేస్తూ అర్జీని ఆయనకు సమర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కృష్ణారెడ్డి, రామచంద్రారెడ్డి, రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రితీష్ రెడ్డిని కలవడం జరిగింది.
అలా కూడా అదే చెప్తున్నా మీకు. అసోసియేషన్ లెటర్ కావాలి.